రమ్యని బిగ్ బాస్ నుండి మెడబట్టుకొని నిన్న బయటికి గెంటారు. వెళ్ళి వారం రోజుల్లో కూడా లేదు. అసలు తను ఎలిమినేట్ అవడానికి గల కారణం ఏంటి అంటే ఫస్ట్ రమ్యనే, తన నోటి దోల, తన వర్స్ట్ బిహేవియర్, తన యాటిట్యూడ్. ఆ తర్వాత వాళ్ళ సిస్టర్సే, వాళ్ళ సిస్టర్ అలేఖ్య ఏం చెప్తుందో వినండి.
మాత్రం తప్పకుండా రమ్య మోక్షకి ఓట్ చేసి ఎలా అయినా తన్ని నామినేషన్
విన్నారు కదా, మన రమ్యని మనం కాపాడుకోవాలంట. ఎందుకు మన రమ్య? నాకు ఇది అర్థం కాల. ఇంకో మాట అంది,
ఒకటే, తను నామినేషన్స్ లో ఉంది, తన్ని సేవ్ చేసే బాధ్యత మన మీద ఉంది.
మన బాధ్యత అంట. ఎందుకు మా బాధ్యత? ఏం చేసింది? ఏం దేశాన్ని ఏం ఉద్ధరించింది? ఏమైనా పగలు తీసి బయటకు వచ్చిందా? ఎక్స్పోజింగ్ చేసినందుకు మా బాధ్యత, కస్టమర్స్ ని నోటుకొచ్చినట్టు తిట్టినందుకు మా బాధ్యత, ఆ యాటిట్యూడ్ చూపించినందుకు మా బాధ్యత. వామ్మో, వీళ్ళ ఏవి ఇందాకలే చూసిన భయ్యా, మామూలు యాక్టింగ్ కాదు. వాళ్ళ పచ్చల బిజినెస్ క్లోజ్ అయిందంట, అప్పుడే వాళ్ళ నాన్న చనిపోయినంట. వాళ్ళ నాన్న చనిపోయిన డేట్కి ఈ ఆడియో కాంట్రవర్సీకి చాలా గ్యాప్ ఉంది. కానీ ఆ నాన్న చనిపోయిన అనేటటువంటి దాన్ని కూడా వాళ్ళు ఏదిలో సెంటిమెంట్ పండించడానికి వాడుకున్నారు. అది కాక తన అక్క సుమి మరియు అలేఖ్య వచ్చి మా రమ్యకి సపోర్ట్ చేయండి, మా రమ్యకు ఓటేయండి, ఇది మీ బాధ్యత అనేసరికి జనాలందరికీ కూడా మండిపోయింది. ఇక్కడ ఎర్రి పువ్వు అని రాసుందా మాకు అని చెప్పి జనాలు చాలా సీరియస్ గా తీసుకున్నారు.